హాయ్ అండి, నా పేరు మురళీకృష్ణ చింతల. ఇది క్రికెట్ మ్యాచ్ రివ్యూ చెప్దామని వచ్చాను. India England match twenty twenty series జరుగుతుంది కదండి, దాంట్లో సెకండ్ మ్యాచ్ నిన్న జరిగింది. దాని రివ్యూ చెప్దాం, ఎవరు ఎలా ఆడారు, ఎవరు బాగా ఆడారు అని చెప్పేసి చెప్దాం అనుకున్నాను. కానీ వన్ అండ్ ఓన్లీ తిలక్ వర్మ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మన తెలుగు కుర్రోడు తిలక్ వర్మ హాఫ్ సెంచరీ చేసినా బ్యాట్ లేపలేదు. అంటే విన్నింగ్ అయిన తర్వాత బ్యాట్ లేపుదామని అనుకుని ఉంటాడు. హాఫ్ సెంచరీ చేసినా లేపలేదు. కానీ లాస్ట్కి టెన్షన్ పడుతూ టెన్షన్ పడుతూ ఆరో ఓవర్లో మొదలెట్టాడు. పద్దెనిమిదో ఓవర్, పంతొమ్మిదో ఓవర్, ఇరవై ఓవర్లో క్లోజ్ చేశాడు. కానీ మధ్యలో కొద్దిగా టెన్షన్ టెన్షన్ పెట్టాడు. అంటే అవతల సపోర్టింగ్ ఎవరు లేకుండా ఒక్క వాషింగ్టన్ సుందర్ తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు సపోర్టింగ్ లేకపోతే ఎంత బ్యాట్స్మెన్ అయినా ఏం చేయడానికి సాధ్యం కాదు. వాషింగ్టన్ సుందర్ వచ్చాడు, పదమూడవ ఓవర్లో ఒక లైఫ్ వచ్చింది తనకి. ఆ లైఫ్ బాగానే వచ్చింది, ఇంకా విన్నింగ్ కొడతారు అని చెప్పేసి అనుకునే టైంలో ఓ రెండు సిక్స్లు ఓ ఫోర్ కొట్టాడు. ఇంక పర్లేదు, మూమెంట్ బాగుంది అనుకునే టైంలో నెక్స్ట్నే అయిపోయాడు. పద్నాలుగు ఓవర్లో అయిపోయాడు. అయిపోయేవాడికి మళ్ళీ యాజ్ it is మళ్ళీ ఫస్ట్కి వస్తుంది, మళ్ళీ వికెట్ పడిపోవడం. అలాగే ఎనిమిది వికెట్లు పడిపోయినాయి. ఎనిమిది వికెట్లు పడిపోతే అవతలేమో బౌలరు నాన్ స్ట్రైక్లో ఉన్నది, వాళ్ళేమో బ్యాటింగ్ ఇస్తే వికెట్ పడేస్తారో లేకపోతే కొడతారో తెలియదు. ఆ టైంలో ఎలాగా చేద్దాం అనుకుంటాడు, ఎలా విన్ చేద్దాం అనుకుంటాడో కొద్దిగా చాలా తెలివిగా ఆడాడు తిలక్ వర్మ. నాకైతే చాలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పీస్ఫుల్ మైండ్తో ఎంజాయ్ చేస్తూ ఆడాడు మ్యాచ్ని. ఇరవై బాల్కి ఇరవై కొట్టాల్సి వస్తే ఆ టైంలోని టెన్షను. పంతొమ్మిది బాల్కి పంతొమ్మిది, పద్దెనిమిది బాల్కి పద్దెనిమిది, పదిహేడు బాల్కి పదిహేడు అంటే ఫోర్ కొట్టేసాడు. ఫోర్ కొట్టగానే పదిహేడు పద పదమూడు బాల్కి సారీ పదహారు బాల్కి పదమూడు అలా వచ్చింది. తర్వాత పదమూడు బాల్కి పదమూడు వచ్చింది, మూడు బాల్ వేస్ట్ అయిపోయినాయి. తర్వాత పదమూడు బాల్కి పదమూడు వచ్చిన తర్వాత మళ్ళీ పన్నెండు బాల్కి పదమూడు అలా వచ్చింది. లాస్ట్ ఓవర్ వచ్చేటికి ఆరుకి ఏడు కొట్టాల్సి వచ్చింది, ఆరు బాల్స్కి ఏడు కొట్టాల్సి వచ్చింది. ఆరు బాల్స్కి ఏడు కొట్టేటప్పుడు టూ కొట్టారు, ఐదు బాల్స్కి నాలుగు. ఆ టూ కొట్టిన తర్వాత విన్నింగ్ షాట్ కొట్టాడు, ఫోర్ కొట్టేశాడు. ఐదు బాల్స్కి నాలుగు కొట్టాల్సి ఉంటే ఫోర్ కొట్టేసి విన్నింగ్ షాట్, అప్పుడు బ్యాట్ లేపాడు తిలక్ వర్మ. మ్యాచ్ అయితే టెన్షన్తో కూడిన మ్యాచ్ జరిగిందన్న, బాగా జరిగింది. అయితే ఎలా అయితే మన వాళ్ళు రెండు మ్యాచ్లు విన్ అయ్యారు, ఫస్ట్ మ్యాచ్ విన్ అయ్యారు, సెకండ్ మ్యాచ్ విన్ అయ్యారు. థర్డ్ మ్యాచ్ ఇరవై ఎనిమిదో తారీఖున అది కూడా రివ్యూ చెప్తాను. నా మ్యాచ్ నాకు టెన్షన్ పెట్టిందా లేకపోతే కొట్టేస్తారని నమ్మకంతో ఉన్నారా, ఏం ఎలా ఉన్నారనేది కామెంట్ చేసి చెప్పండి. Thank you, thank you all.